హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి పిఐకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేది మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. చూడండి, ఈ ప్రాక్టీస్ బిట్స్ మనము ఇవాళ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. అంతకన్నా ముందు మీరుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఓ చిన్న లైక్ చేయండి. చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం చాప్టర్ అంతా చెప్పుకోవడం జరిగింది. ఈ చాప్టర్ చెప్పుకున్నాకే మనం ప్రాక్టీస్ బిట్స్ చేస్తున్నాం, గమనించాలి. ఎవరన్నా ఈ వీడియోస్ మిస్ అయ్యి ఉంటే ఈ వీడియోస్ చూసిన తర్వాతే ప్రాక్టీస్ బిట్స్ అనేది చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనం చెప్పుకోవడం జరిగింది. మీకు ఒక ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొఠారి కమిషన్, జాతీయ విద్యా విధానము, స్త్రీ విద్య గురించి వుడ్స్ తాకీదులో ఉన్న ముఖ్యమైన పాయింట్స్ అండ్ భారతదేశంలో స్త్రీ విద్య అభివృద్ధి అవరోధాల గురించి ఇవన్నీ మనము ప్రీవియస్ వీడియోస్లో డిస్కషన్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. హన్స్ మెహతా కమిటీ గురించి డిస్కషన్ చేసుకున్నాం. అదేవిధంగా భక్తవత్సల కమిటీ గురించి డిస్కషన్ చేసుకున్నాం. స్త్రీ విద్య అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఇవన్నీ ఆల్రెడీ మనం చెప్పుకున్నవే. సో ఈ చాప్టర్ అంతా చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు మనము ప్రాక్టీస్ బిట్స్ అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్, గమనించాలి. ఈ వీడియోస్ ఎవరైనా చూడకపోయినట్టయితే చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్ గమనించాలి, ఇది యూనిట్ 3కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనమాట. భారతదేశంలో ఉన్న వివిధ అంశాల గురించి ఆ చాప్టర్ నుంచి ఈ బిట్స్ అనేది మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. చూడండి, ఫస్ట్ బిట్ చూడండి. దేశంలో ప్రాథమిక పాఠశాలన్నిటికీ కనీస విద్యా సౌకర్యాలు కల్పించడానికి ప్రవేశపెట్టిన పథకం ఏంటి అని అడుగుతున్నారు. దేశంలో ప్రాథమిక పాఠశాలకి కనీస విద్యా సౌకర్యాలు కల్పించడానికి ప్రవేశపెట్టిన పథకం అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో ప్రాథమిక పాఠశాల కనీస విద్యా సౌకర్యాలు కల్పించే పథకం ఏదంటే ఓబీబీ అనమాట. ఓబీబీ అబ్రివేషన్ వచ్చేసి operation black board. Next, so answer is third one. అనీతి విద్యా కార్యక్రమం ఈ వయసు బాల బాలికల కోసం నిర్దేశించబడింది. అనీతి విద్యా కార్యక్రమం ఉంది కదా ఫ్రెండ్స్, అది ఏ వయసు గల బాల బాలికల కోసం నిర్దేశించబడింది అని అడుగుతున్నాడు. సో ఆన్సర్ వచ్చేసి 6 to 14 years అనమాట. 6 నుంచి 14 సంవత్సరాల బాలికల కోసము ఈ అనీతి విద్యా కార్యక్రమం అనేది నిర్దేశించబడింది. So answer is first one. And next question, ప్రాథమిక స్థాయి ప్రారంభ దశలో పాఠ్య ప్రణాళిక, బోధనా సామగ్రి గిరిజన భాషలో అభివృద్ధి చేయవలసిన అవసరాన్ని సూచించిన కమిటీ ఏది అని అడిగారు. ఒకసారి క్వశ్చన్ చూడండి మళ్ళీ. ప్రాథమిక స్థాయి ప్రారంభ దశలో పాఠ్య ప్రణాళిక, బోధన సామాగ్రి గిరిజన భాషలో అభివృద్ధి చేయాల్సిన అవసరాన్ని సూచించిన కమిటీ ఏది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి NPE 1986, నూతన జాతీయ విద్యా విధానం 1986. నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్, గమనించండి. ఆప్షన్స్ చెప్పుకుంటూ వెళ్తే లేట్ అవుతుంది. సో మీరు కూడా వీడియోస్ ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ పడింది కదా, ఎక్కువగా వీడియోస్ చూడటం వల్ల మీకు ప్రిపరేషన్ చాలా తక్కువ టైం పట్టింది. సో డైరెక్ట్ ఆన్సర్ చేసేస్తున్నాను, గమనించండి. నెక్స్ట్ హన్స్ మెహతా కమిటీ దేనికి సంబంధించింది? హన్స్ మెహతా కమిటీ అనేది దేనికి సంబంధించిందని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ప్రీవియస్ వీడియోలో. శ్రీ విద్యకు సంబంధించింది అనమాట ఈ హన్స్ మెహతా అనేది. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. హన్స్ మెహతా అనేది శ్రీ విద్యకు సంబంధించిన committee. Answer is first one. Next, విద్యా సంస్థల్లో మహిళకు కల్పించిన రిజర్వేషన్ శాతం ఎంత అని అడిగారు. విద్యా సంస్థల్లో మహిళలకు కల్పించిన రిజర్వేషన్ శాతం ఎంత అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో ఎంత అంటే 33.3 అనమాట, 33.3%. So answer is third one. భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణ ప్రకారం ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. భారత రాజ్యాంగంలో ఏ ప్రకరణ ప్రకారం ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఉన్నాయి కదా, రిజర్వేషన్ కల్పించడం జరిగిందని అడుగుడు. ఏ ప్రకరణ అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్, గమనించండి. సో ఆన్సర్ is 16వ ప్రకరణ. 16వ ప్రకరణ మనము ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాం దీని గురించి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండవ అధికార భాషగా గుర్తించిన భాష ఏది అని అడుగుతున్నారు. రెండవ భాష ఏంటి ఫ్రెండ్స్? ఉర్దూ అనమాట, అందరికీ తెలిసిందే. నెక్స్ట్, అల్పసంఖ్యాక బాలికల కోసం ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసే స్వచ్ఛంద సంస్థలకు area intensive programme for educational backwards. Friends, video క్లారిటీగా ఉందో లేదో కింద కామెంట్ చేయండి. కొంచెం నాకు ఎందుకు కొంచెం బ్లర్ వస్తుంది అనిపిస్తుంది, కొంచెం మీరు కూడా కింద కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎయిత్ వన్కి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, 100% అనమాట, 100%. భారత రాజ్యాంగం నందలి ఆర్టికల్ 30 దేనికి సంబంధించింది? భారత రాజ్యాంగం నందలి ఆర్టికల్ 30 అనేది దేనికి సంబంధించింది అని అడుగుతున్నారు. మైనార్టీ రిజర్వేషన్, మైనార్టీ విద్యా సంస్థలు, మహిళా కళాశాలలు, రెసిడెన్షియల్ స్కూల్స్ అనమాట. సో దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్, మైనార్టీ విద్యా సంస్థలకు సంబంధించింది ఆర్టికల్ 30 అనేది. నెక్స్ట్, వికలాంగులకు సంబంధించిన చట్టం ఏది అని అడుగుతున్నారు. వికలాంగులకు సంబంధించిన చట్టం ఇది మనం పిఐలో నేర్చుకుంటాం, సైకాలజీలో కూడా నేర్చుకుంటాం. సో ఆన్సర్ వచ్చేసి ఆర్టీఐ యాక్ట్ అనమాట. ఆర్టీఐ యాక్ట్ వికలాంగులకు సంబంధించిన, సారీ, దీనికి answer third one friends, persons with disability act. ఇది వికలాంగులకు సంబంధించింది. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతంలో బాలికల విద్య ఎడల ప్రజల మద్దతు లేకపోవడానికి గల కారణాలు అధ్యయనం చేయడానికి ఏర్పాటు చేసిన కమిటీ ఏది అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి హన్స్ మెహతా కమిటీ. ఈ కమిటీ గురించి బాగా డిస్కషన్ చేసుకున్నాం మనం ప్రీవియస్ వీడియోలో, గమనించాలి. గ్రామీణ ప్రాంతాల్లో బాలికల విద్య ఎడల ప్రజల మద్దతు లేకపోవడానికి కారణం అధ్యయనం చేయడానికి ఏర్పాటు చేసిన కమిటీ ఏదంటే హన్స్ మెహతా కమిటీ అనమాట. Answer is fourth one. Next friends, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. 12th bit చూడండి. పూణేలో 1848లో నిమ్న జాతి బాలికల కోసం పాఠశాలను స్థాపించింది ఎవరు అని అడుగుతున్నారు. ఇది ఆల్రెడీ మనం సోషల్లో కూడా నేర్చుకునే ఉంటాం, జ్యోతిరావు పూలే అనమాట. So answer is third one. Next, multipurpose schools ఏర్పాటు ప్రతిపాదించింది ఎవరు? మల్టీపర్పస్ స్కూల్స్ ఏర్పాటును ప్రతిపాదించింది ఎవరు అని అడుగుతుంది. Most most important previous DSC bit అనమాట, ఇది గమనించాలి మీరు. సో ఆన్సర్ వచ్చేసి Mudaliar committee, Mudaliar commission. Multipurpose schools ఏర్పాటు ప్రతిపాదించింది ఎవరంటే మొదలయ్యారు కమిటీ. నెక్స్ట్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది friends. First one answer. Maulana Abul Azad Urdu విశ్వవిద్యాలయం ఎక్కడుందంటే హైదరాబాద్లో ఉంది. National Council for Women Education ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. National Council for Women Education, National Council for Women Education అనేది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే 1958లో ఏర్పాటు చేయబడింది. Answer is first one. Next, ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్య 1976లో ఉమ్మడి జాబితాలోకి చేర్చబడింది. 1976లో ఉమ్మడి జాబితాలోకి చేర్చబడింది కదా విద్య అనేది. ఏ రాజ్యాంగ సవరణ అని అడుగుతున్నారు. సో 42వ రాజ్యాంగ సవరణ. ఈ రాజ్యాంగ సవరణ బాగా గుర్తుపెట్టుకోండి. 1976 సంవత్సరం అంటే 42వ రాజ్యాంగ సవరణ, 1978 అంటే 46, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, NPE 2020లో బాలిక విద్య కొరకు కేటాయించిన నిధి ఏంటి అని అడిగారు. ఈ NPE 2020 కూడా బాగా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. సైకాలజీలో ఉంది, అదేవిధంగా పిఐలో కూడా ఉంది. సో ఈరోజు చూసుకోండి ఒకసారి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ చాప్టర్ అనేది. సో ఆన్సర్ వచ్చేసి జెండర్ ఇంక్లూజివ్ ఫండ్ అనమాట. Answer is second. NPE 2020లో బాలిక విద్య కొరకు కేటాయించే నిధిని ఏమంటారంటే gender inclusive fund. Next, NPE 2020లో ఈ వయసు వారికి విద్యను అందించాలని ప్రతిపాదించారు. ఏ వయసు వారికి? 3 నుంచి 18. ఆల్రెడీ మనము షార్ట్లో చెప్పుకున్నాము, అలా విధంగా క్లాసెస్ కూడా చెప్పుకున్నాం. సో 3 నుంచి 18 సంవత్సరాల వరకు ఈ NPE 2020 అనేది విద్య అందిస్తుందన్నమాట. నెక్స్ట్, 3 నుంచి 6 సంవత్సరాల మధ్య గల పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్యను అందించాలని సూచించే రాజ్యాంగ ప్రకరణం ఏది? 3 నుంచి 6 సంవత్సరాల మధ్య గల పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్య అందించాలని సూచించే రాజ్యాంగ ప్రకరణం ఏది అంటే, పూర్వ ప్రాథమిక విద్య అంటే అంగన్వాడీ అనమాట. అప్పుడు 3 to 6 దాకా జరిగేదే కదా అప్పుడు. సో ఇది ఏ రాజ్యాంగ ప్రకరణ అని అడుగుతున్నారు ఫ్రెండ్స్, గమనించాలి. సో ఆన్సర్ ఇచ్చేసి 45.
ఫోర్త్ వన్ 45 రాజ్యాంగ ప్రకరణ ద్వారా 3 నుంచి 6 సంవత్సరాల మధ్య గల పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్యను అందించాలని సూచించడం జరిగింది. మాతృభాషలో విద్య బోధన గురించి తెలియజేసే రాజ్యాంగ ప్రకరణ ఏది అని అడిగారు. మాతృభాషలో ఫ్రెండ్స్ గమనించండి, అందరూ తెలిసింది 350. నెక్స్ట్ ఈ రాజ్యాంగ ప్రకరణం ప్రకారం లింగ వివక్ష ప్రదర్శించరాదు. Most most important. ఏ రాజ్యాంగ ప్రకరణం ద్వారా లింగ వివక్ష ప్రదర్శించరాదు అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి 15(1). So answer is first one. ఈ 15(1) ప్రకరణ ప్రకారం లింగ వివక్ష అనేది ప్రదర్శించరాదు అని అడుగుతున్నారు. Most most important. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.